హలో హాయ్ అండి, అందరూ బాగున్నారా? అటుకులు మిక్చర్ ఎలా చేయాలో ఈరోజు మనం నేర్చుకుందాము. దానికి కావాల్సిన పదార్థాలు శనగ్గింజలు, సాల్ట్, పసుపు, కరివేపాకు, వెల్లుల్లిపాయలు, ఎండుమిరపకాయలు, అటుకులు. ఆ వెల్లుల్లిపాయల్ని కొంచెం కచాపచాగా దంచి పెట్టుకోవాలండి. అటుకుల్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. అటుకులు వేయించేటప్పుడు ఆయిల్ని చాలా కొద్దిగా వేసుకోవాలి. ఎందుకంటే అటుకులు వేయించిన ఆయిల్ నెక్స్ట్ ఏ వంటకి మనం యూజ్ చేసుకోలేము, పాడైపోతుంది. ఇంకా ఏ వంటకి వేసినా అది బాగుండదు. కాబట్టి ఆయిల్ కొద్దిగా వేసుకొని అటుకులు కొంచెం రెడ్ కలర్లో తిరగకుండా మంట సిమ్లో పెట్టుకొని వైట్గా ఉన్నట్లే తీసుకోవాలి. ఎందుకంటే తర్వాత బాగుండదు. నెక్స్ట్ ఇంకొక ఆయిల్ మార్చుకొని శనగ్గింజలు, కరివేపాకు, ఎండుమిరపకాయలు, కచాపచాగా దంచుకున్న వెల్లుల్లిపాయలు కూడా ఆయిల్లోనే డీప్ ఫ్రై చేసుకోవాలి. కొంతమంది పచ్చిదే వేస్తారు, కానీ నాకైతే ఇలా ఆయిల్లో డీప్ ఫ్రై చేస్తేనే టేస్ట్ అనిపిస్తుంది. చూసారు కదా, అన్నీ దోరగా వేయించుకున్నాము. నెక్స్ట్ మనం ముందుగా వేయించుకున్న అటుకుల్లోకి తగినంత సాల్టు, పసుపు వేసి కలుపుకోవాలి. మిక్స్ చేసిన తర్వాత నెక్స్ట్ దోరగా వేయించుకున్న శనగ్గింజలు, కరివేపాకు ఇవన్నీ వేసి కరెక్ట్గా మిక్స్ అయ్యేలాగా కలుపుకొని సర్వ్ చేసుకుంటే టేస్టీగా సూపర్గా ఉండే అటుకుల మిక్చర్ రెడీ అండి. అటుకులు హెల్త్కి కూడా చాలా మంచిది. పిల్లలకి కూడా బయట ఫుడ్ కంటే ఇట్లా ఇంట్లో ఏదైనా సింపుల్గా స్నాక్స్ చేసి పెట్టినామంటే బాగుంటుంది. చాలా తొందరగా కూడా అయిపోతుందండి. వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియో లైక్ చేసి షేర్ చేయండి. బాయ్. నెక్స్ట్ ఇంకో వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను.